ఆధ్యాత్మిక సాధనలో ఉన్న చాలామంది ధ్యానులకు ఒక డౌట్ బాగా ఉంటుంది, మనం ఉంటున్న ఈ ప్రపంచం రియలా ఇల్యూజనా అని. శివపురాణంలో శివుడు ఇలా చెబుతాడు, ఈ సమస్త సృష్టి మాయ అని. విష్ణు పురాణంలో విష్ణువు ఇలా చెబుతాడు, సమస్త సృష్టి నా మాయ నుండి ఉద్భవించినది. నాకు భగవద్గీతలో కృష్ణార్జునుల మధ్య జరిగిన ఒక సంభాషణ గుర్తొచ్చింది. యుద్ధభూమిలో ఉన్న ఇరుపక్షాలలో ఉన్న సైన్యాన్ని చూసిన అర్జునుడు కృష్ణుడితో ఇలా అంటాడు, మాధవ, యుద్ధం జరిగితే ఇన్ని లక్షల మంది సైనికులు చనిపోతారు, ఎన్ని లక్షల కుటుంబాలు రోడ్డున పడతాయో, ఇంతమంది జీవితాలను లాక్కొని నేను ఏమి సాధించగలను? నా బంధువులతో, నా సంబంధీకులతోనే యుద్ధం చేసి వారిని చంపితే అది పాపం కాదా? ఇంతటి పాపంతో గెలిచిన గెలుపు ఒక గెలుపేనా అని అంటాడు. అప్పుడు కృష్ణుడు, అర్జున, నీవు మాయలో ఉన్నావు, భ్రమపడుతున్నావు, ఇదంతా కూడా మాయ. నువ్వు ఎవరినైనా చంపగలవని నమ్మినంత కాలం నీవు ఆత్మగలవాడిగా ఉండవు, నీవు ధార్మికుడివి కావు. ఎవరైనా మరణిస్తారని అనుకున్నంత కాలం మనలో ఉన్నది ఏంటో నీకు తెలియదు. ఏదైతే ఎప్పుడు మరణించలేదో, ఇక ముందు కూడా మరణించదో అది నీకు తెలియదు. నీవు ఎవరినైనా చంపగలను అని అనుకుంటే నీవు భ్రమలో ఉన్నావన్నమాట. నీ అజ్ఞానాన్ని వంచన చేస్తున్నావు. చంపడం చావడం అనే ఆలోచన ప్రాపంచికమైనది. కేవలం భౌతికవాది మాత్రమే దాన్ని నమ్ముతాడు. మరణించడం అనేది అసలు లేదు. నిజంగా తెలుసుకున్న వారికి మరణం లేదు. గీతలో కృష్ణుడు అర్జునుడికి మరీ మరీ బోధిస్తారు, ఇదంతా లీల, చంపడం చావడం అనేది కేవలం నాటకం. అర్జున, మొదట నీవు ఈ భౌతిక శరీరం కాదు, ఈ శరీరంలో ఉంటున్న ఆత్మవి అని తెలుసుకో. ప్రతి ఒక్క ఆత్మ కూడా ఆ పరమాత్మ ప్రతిరూపమే. ప్రతి ఒక్క ఆత్మ కూడా ఆ పరమాత్మ నుండి చిన్న చిన్న అంశాత్మలుగా విడివడి ఈ భూమి మీద జన్మ తీసుకోవడానికి వస్తుంది. భూమి మీద జన్మ తీసుకున్న మరుక్షణం ఇక్కడ ఉన్న మాయ వల్ల ఆత్మ అన్ని విషయాలను మర్చిపోతుంది. అప్పుడు అర్జునుడు ఇలా అంటాడు, కృష్ణ, మాయ అంటే ఏమిటి? అది ఎలా ఉంటుంది? అప్పుడు కృష్ణుడు, అర్జున, మాయ రెండు రకాలుగా ఉంటుంది. మొదటిది భౌతికపరమైన మాయ, ఫిజికల్ ఇల్యూజన్. రెండవది అంతరంగ మాయ, ఇన్నర్ ఇల్యూజన్.
భౌతికపరమైన మాయ. మన థర్డ్ I close అయిపోయి ఉండడం వల్ల మన భౌతికపరమైన కళ్ళకు దేనిని కూడా పూర్తిగా చూసే సామర్థ్యం లేదు. అవి భౌతికపరమైన వేటిని కూడా సంపూర్ణంగా చూడలేకపోతున్నాయి. అందువల్ల మనకు కనిపించిన దాన్ని మాత్రమే ఉందని భావిస్తున్నాం. మనకు కనిపించనిది కూడా చాలా ఉంది. ఎగ్జాంపుల్గా ఈ ఫోటో చూడండి. ఇక్కడ రెండు చీమలు ప్రశాంతంగా కూర్చొని సూర్యోదయాన్ని చూస్తూ ఒక చీమ రెండో చీమతో ఇలా అంటుంది, ఈ సూర్యోదయం చాలా అందంగా ఉంది కదా అని. ఇప్పుడు ఈ ఫోటోని మనం మన పాయింట్ ఆఫ్ వ్యూలో చూద్దాం. ఇప్పుడు చెప్పండి, ఇది నిజంగా సూర్యోదయమా? అక్కడ కూర్చున్న చీమలు అక్కడ ఉన్న ఫిజికల్ ప్రాపర్టీని పూర్తిగా చూడలేకపోతున్నాయి. వాటికి కనిపిస్తున్నది మాత్రమే నిజమన్న ఇల్యూజన్లో ఉన్నాయి. ఇప్పుడు ఈ ఫోటోనే చూస్తూ ఉండండి. ఈ ఫోటోలో ఉన్న బాల్ కదులుతున్నట్టుగా కనిపిస్తుంది. ఇది జస్ట్ ఒక ఫోటో మాత్రమే. కావాలంటే మీరు ఆ పిక్ని స్క్రీన్ షాట్ తీసైనా చెక్ చేసుకోండి. ఈ ఫోటోలో ఉన్న కర్వుల్ లైన్స్ని కనిపెట్టండి చూద్దాం. నిజానికి అక్కడ ఒక్క కర్వుల్ లైన్ కూడా లేదు, కానీ మన మైండ్ అక్కడ కర్వుల్ లైన్స్ ఉన్నట్టుగా ఇల్యూజన్ క్రియేట్ చేస్తుంది. ఈ వీడియో చూడండి. ఇక్కడ ఉన్న రెండు టాయ్స్ కూడా సేమ్ సైజులో ఉన్నాయి, కానీ మనకు ఒకటి చిన్నగా మరొకటి పెద్దగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే మన మైండ్ బ్యాక్గ్రౌండ్ని చూసి ఆబ్జెక్ట్ని జడ్జిమెంట్ చేస్తుంది. మనం కూడా మైండ్ క్రియేట్ చేసిన ఇల్యూజన్ని నిజమని నమ్ముతాం. అంతరంగ మాయ, ఇన్నర్ ఇల్యూజన్. ఈ అంతరంగ మాయ భావపరంగా అంటే ఫీలింగ్స్ పరంగా ఉంటుంది. ప్రతి మనిషిలో కామక్రోధ లోభాలు అనే మూడు రకాల ఫీలింగ్స్ సహజంగానే ఉంటాయి. అవి ఉండవలసినవే. కానీ ఇక్కడ అవి ఉండవలసిన దానికంటే కూడా అతిగా మారిపోవడం వల్ల మోహ మద మాత్సర్యాలుగా రూపాంతరం చెంది మనిషిని ప్రాపంచిక విషయాల్లోనే మునిగిపోయేటట్టు చేస్తున్నాయి. మనిషి కూడా సత్యాన్ని మర్చిపోయి ఈ ప్రాపంచిక సుఖభోగాల్లో మునిగి తేలుతూ తనని తాను మర్చిపోయి అసలు ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాడో మర్చిపోయి ఈ మాయలోనే ఉంటున్నాడు. మాయ అంటే ఇదే, ఇల్యూజన్ అంటే ఇదే. మనం భూమి మీదకు ఎందుకు వచ్చామో మర్చిపోయి ఈ ప్రాపంచిక సుఖభోగాల కోసం పరితపిస్తూ పరమాత్మని విస్మరించడమే మాయ. ప్రతి ఒక్క ఆత్మ కూడా ఆ పరమాత్మ యొక్క అవ్యక్త రూపమే. ప్రతి ఒక్క ఆత్మ జన్మించిన తర్వాత కూడా ఆ పరమాత్మతో సంపర్కంలోనే ఉంటుంది. కానీ ఆ కనెక్షన్ చాలా సున్నితంగా ఉంటుంది. మన మైండ్ ఈ ప్రాపంచిక విషయాలతో మనల్ని ఒక ఇల్యూజన్లో ఉంచుతుంది. దానివల్ల ఆ సున్నితమైన కనెక్షన్ని మనం ఫీల్ అవ్వలేకపోతున్నాం. పరమాత్మ యొక్క వాయిస్ని మనం వినలేకపోతున్నాం.
పరమాత్మతో మన కనెక్షన్ నాభి ద్వారా ఉంటుంది. మన నాభి కనెక్షన్ ద్వారా మనకు అంతర్వాణి వినిపిస్తూ ఉంటుంది. ఆ అంతర్వాణి పరమాత్మదే. పరమాత్మ అంటే ఈ మొత్తం యూనివర్స్. ఈ యూనివర్స్ పరమాత్మ వేరువేరు కాదు. ఈ సమస్త సృష్టి పరమాత్మ యొక్క స్వరూపమే. వృక్షాలు, జంతువులు, పక్షులు, రాళ్ళు, పర్వతాలు, నదులు, గ్రహాలు ప్రతి ఒక్కటి పరమాత్మ స్వరూపమే. పరమాత్మతో కనెక్ట్ అవ్వడం, యూనివర్స్తో కనెక్ట్ అవ్వడం రెండూ ఒకటే. పరమాత్మతో కనెక్ట్ అవ్వాలి, పరమాత్మతో అంతర్వాణి ద్వారా మాట్లాడాలి, అతని మాటలు వినాలి అంటే మనలో అంతర్మదనం మొదలవ్వాలి. అంటే మనం ధ్యానం చేయాలి. చక్కగా ధ్యాన ముద్రలో కూర్చొని శ్వాస మీద ధ్యాస పెట్టడమే ధ్యానం. ధ్యానం చేయడం ద్వారా మాత్రమే మనం పరమాత్మతో కనెక్ట్ అవ్వగలం, జంతువులతో మాట్లాడగలం, వృక్షాలతో మాట్లాడగలం, సమస్త సృష్టితో మాట్లాడగలం, సృష్టి యొక్క స్వరాన్ని కూడా వినగలం. ఇది ధ్యానం ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. అందరూ కూడా ధ్యానం చేయండి, యూనివర్స్తో కనెక్ట్ అవ్వండి. Thank you.